రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులు విడుదల పూర్తయింది. బుధవారం మూడు పాయింట్ ముప్పై మూడు లక్షల ఎకరాలకు గాను ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల మంది రైతుల ఖాతాలో నూట తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల నిధులను సర్కార్ జమ చేసింది. దీంతో రైతు భరోసా అమలు ప్రారంభమైనప్పటి నుంచి నిన్నటి వరకు డెబ్బై ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాలకు గాను యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో నాలుగు పాయింట్ ఆరు వందల అరవై ఆరు పాయింట్ అరవై కోట్ల మేర నిధులు జమ అయ్యాయి. రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మార్చిన సీఎం రేవంత్ రెడ్డి సీజన్కు ఆరు వేల చొప్పున రెండు సీజన్లు కలిపి ఎకరానికి పన్నెండు వేల రూపాయలను రైతులకు సాయం చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు యాసంగి సీజన్కు సంబంధించి ఎకరాకు ఆరు వేలు చొప్పున గత జనవరి ఇరవై ఏడు నుండి రైతుల ఖాతాలో జమ చేయడం ప్రారంభించింది. ఈ నెల ఆఖరు వరకు ఐదు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులందరి ఖాతాలో నిధులు జమ చేయబడుతుంది. రైతు భరోసా కింద ఇప్పటి వరకు నాలుగు ఎకరాల వరకు నిధులు పూర్తయింది. దీంతో రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఒక్క శాతం మంది రైతులకు రైతు భరోసా సాయం అందినట్టయింది. రెవెన్యూ లెక్కల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు లక్షల మంది రైతులకు రైతు భరోసా లబ్ధిదారులుగా ఉన్నారు. ఇప్పటి వరకు యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మందికి పెట్టుబడి సాయం అందగా ఇంకా దాదాపు ఇరవై రెండు లక్షల మంది రైతులకు నిధులు జమ చేయాల్సి ఉంది. కాగా రైతు భరోసా కింద ఇప్పటి వరకు అత్యధికంగా నల్గొండ జిల్లాకు మూడు వందల ముప్పై ఐదు పాయింట్ యాభై కోట్లు రిలీజ్ అయ్యాయి. ఆ తర్వాత అత్యధికంగా సంగారెడ్డి జిల్లాకు రెండు వందల ముప్పై పాయింట్ ఆరు కోట్లు, కా అలాగే కామారెడ్డికి రెండు వందల పదిహేడు పాయింట్ ఇరవై ఆరు కోట్లు విడుదలయ్యాయి. ఖమ్మం జిల్లాకు రెండు వందల పదహారు పాయింట్ తొంభై ఒక్క కోట్లు, నిజామాబాద్ జిల్లాకు రెండు వందల పదకొండు పాయింట్ పదకొండు కోట్లు, నాగర్ కర్నూలు జిల్లాకు రెండు వందల మూడు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు విడుదలయ్యాయి. సిద్దిపేటకు నూట తొంభై తొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు, సూర్యాపేటకు నూట తొంభై ఏడు పాయింట్ అరవై ఒక్క కోట్లు, వికారాబాద్కు నూట డెబ్బై రెండు పాయింట్ రెండు కోట్లు, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు నూట అరవై మూడు పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు చొప్పున నిధులు విడుదల అయ్యాయి. ఈరోజు నాలుగు ఎకరాల నుండి ఐదు ఎకరాల మధ్యలో ఉన్న రైతులకి రైతు బంధు వారి ఖాతాలో జమ కానుందని వ్యవసాయ శాఖ తెలిపింది. అలాగే ఇంతవరకు పడని రైతులకి కూడా మార్చి ముప్పై తేదీలోపు రైతులందరి ఖాతాలో రైతు బంధుని వారి ఖాతాలో జమ చేస్తామని స్పష్టం చేసింది వ్యవసాయ.